అచ్చంపేట పట్టణంలో ఎంపీ మల్లు రవి విజయోత్సవ ర్యాలీ. పార్లమెంట్ ఎన్నికల్లో అచ్చంపేట ప్రజలు నన్ను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించిన నా ప్రజానీకానికి నేనెప్పుడు రుణపడి ఉంటానని నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి విజయోత్సవ ర్యాలీ సందర్భంగా అన్నారు. ఈ విజయోత్సవ ర్యాలీకి ముఖ్య అతిథిగా telangana రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. ఆయనతో పాటు ఆయన నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ,
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు నెరవేరుస్తూ ముందుకు వెళ్తుందన్నారు. అదేవిధంగా ఆగస్టు పదిహేను కల్లా రైతులకు రుణమాఫీ చేస్తామన్నారు. కేసీఆర్ నియంతృత్వ పాలన వల్ల రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలో ముంచేశారని తీవ్రంగా మండిపడ్డారు. అచ్చంపేట రైతులకు సాగునీరు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తుందని తెలిపారు. అంచెలంచెలుగా ఇచ్చిన హామీలను తూచ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుందన్నారు. పార్టీ అధినేత సోనియమ్మ, ఎస్సీ ప్రధాన కార్యదర్శి రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి సూచనల మేరకు ప్రజలకు అండగా ఉంటూ ముందుకు వెళ్తుందన్నారు. కొంతమంది మూర్ఖత్వపు దుర్మార్గాల వలన ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడి ఇప్పటికే కొంతమంది మరికొంతమంది బడా నేతలు కటకటాల పాలు అవుతున్నారని ఇచ్చిన మాట నెరవేరుస్తూ ప్రజలు సుభిక్షం కోసమే కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుందన్నారు. ఎంపీ మల్లురవిని అచ్చంపేట ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ప్రాంతం అత్యంత వెనుకబడ్డ ప్రాంతం. మనం ఏదైతే telangana రాష్ట్ర సాధన కోసం అందరం నల్లమల్లలో పుట్టిన బట్టి పుట్టినటువంటి ప్రతి నల్లమల్ల బిడ్డ ఆ పోరులో, telangana రాష్ట్ర సాధన పోరులో మొదటి వరుసలో ఉన్నారు. అది విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా ప్రజా సంఘాలు కానీ, లేకపోతే రాజకీయ నాయకులు కానీ, విద్యార్థులు అందరూ కూడా, కుల సంఘాలు కానీ, మేధావి వర్గం కానీ అందరూ కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు పోరాటం చేసి ఈ నల్లమల్ల గడ్డ ఉద్యమాలకు అడ్డ అనే ఆ నానుడిని బలపరిచి అందరం కష్టపడి పనిచేసి ఆ ఉద్యమాన్ని కొనసాగించడం. telangana రాష్ట్రం వచ్చింది. కానీ మన ప్రాంతానికి అన్యాయం జరిగింది. నీళ్లు రాలే. గత పదేళ్ళలో నీళ్లు వచ్చినాయా? సాగునీరు రాలే. పరిశ్రమలు ఏమన్నా వచ్చినాయా? ఏమన్నా వంతెనలు ఏమన్నా వచ్చినాయా? ఇండస్ట్రీస్ ఏమన్నా వచ్చినాయా? పోనీ మన పిల్లలకు ఉద్యోగాలు ఏమన్నా వచ్చినాయా? కొత్తగా ఇన్స్టిట్యూషన్స్ ఏమన్నా తెచ్చిండ్రా? ఏమి తేలే, ఏమీ రాలే. కానీ గతంలో ఉన్నటువంటి పాలకులు రాష్ట్రంలో ఒక దుర్మార్గుడు పరిపాలన చేస్తే అచ్చంపేటలో చిన్న దుర్మార్గుడు పరిపాలన చేసిండు. అందరినీ బెదిరించిండు, గూండాయిజం చేసిండు, రౌడీయిజం చేసిండు, తప్పుడు కేసులు పెట్టించిండు. ఇవాళ అటువంటి తప్పుడు కేసులు పెట్టినటువంటి ఆ గూండాగిరి చేసినటువంటి గత పాలకుణ్ణి పాతాళ లోకం తొక్కిండ్రా లేదా? పాతాళ లోకం తొక్కిండ్రా లేదా?
అందుకే కాళోజీ నారాయణరావు ఒక సూక్తి చెప్పారు, ప్రాంతేతరుడు అంటే మన ప్రాంతం కానివాడు మన ప్రాంతానికి వచ్చి మోసం చేస్తే పొలిమేర వరకు తరమండి అని చెప్పిండు. మన ప్రాంతం కానివాడు మన ప్రాంతానికి వచ్చి మనల ఇబ్బందులు పెట్టి రకరకాల హింసించి బాధ పెట్టి ఎవరికి స్వేచ్ఛ లేకుండా చేసిన నాయకుడిని అచ్చంపేట ప్రాంత ప్రజలందరూ కూడా పొలిమేర వరకు పొలిమేర వరకు పొలిమేర పొలికపాడు వరకు తరిమి కొట్టిన ఘనత అచ్చంపేట నియోజకవర్గ ప్రజలదని కూడా సభాముఖంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ నేను ఒక మాట చెప్తా ఉన్నాను, అచ్చంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి అచ్చంపేట ముద్దు బిడ్డ ఎవరికి భయపడాల్సిన పని లేదు, ఎవరికి ఒక తలొగ్గాల్సిన పని లేదు. మీ ఆత్మ గౌరవంతో మీ ఆత్మ గౌరవంతో స్వేచ్ఛగా బతకండి. ఎక్కడ ఇబ్బంది వచ్చినా నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను. ఈ అచ్చంపేటకు ఎవరికి ఇబ్బంది వచ్చినా నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను. ఎవరు ఏమి ఇబ్బంది పెట్టే ఊరుకునేది లేదు. కాబట్టి నేను మొన్న ఒక నాలుగు అంశాల మీద చెప్పాను. విద్య, వైద్యం, ఇరిగేషన్, ఇండస్ట్రీస్, ఈ నాలుగు నా ప్రయారిటీస్. విద్య, విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తాం. ఉచిత విద్య కావాలి. వైద్యం, వైద్యానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తాం, ఉచిత వైద్యం కావాలి. అదేవిధంగా ఇరిగేషన్, త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు మన నల్లమల్ల ముద్దు బిడ్డ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం మనందరికీ అదృష్టం, మనకు అదృష్టంగా భావిస్తా ఉన్నాను. వారిని త్వరలోనే బల్మూరు మండల హెడ్ క్వార్టర్ తీసుకొచ్చి అక్కడ ఒకటి రిజర్వాయర్, ఏంది ఉమామహేశ్వర రిజర్వాయర్, దాని తర్వాత చెన్నకేశవ రిజర్వాయర్, ఇవన్నీ కూడా ఆ లిఫ్ట్లు తీసుకొచ్చి ఇటు అమ్మ బల్మూరు, అచ్చంపేట, అమ్రాబాద్ అండ్ పదర మండలాలకు ఎనభై ఏడు ఎకరాల ఎనభై ఏడు వేలు ఎనభై ఏడు వేల ఎకరాల సాగునీరు తేవడం కోసం ముఖ్యమంత్రి గారిని కలిసాం. వారు సానుకూలంగా స్పందించారు. త్వరలోనే ఫౌండేషన్ స్టోన్ కు తీసుకురావాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం, తప్పకుండా తీసుకొస్తాం. ఈ ప్రాంతానికి సాగునీరు తేవడమే మా లక్ష్యం. అదేవిధంగా మరి ఇప్పుడు మాకు తోడుగా డాక్టర్ మల్లురవి గారు ఎంపీగా ఎన్నికయ్యారు. వారు ఎక్కడైతే మన ప్రాంతంలో నేషనల్ స్థాయిలో సెంట్రల్ నుంచి రావాల్సిన బడ్జెట్ తీసుకొచ్చి, ముఖ్యంగా నేషనల్ హైవే భూత్పూర్ నుంచి మధ్యమడుగు వరకు, అదేవిధంగా దేవరకొండ నుంచి జోగులాంబ టెంపుల్ వరకు, ఈ జో దేవరకొండ నుంచి వచ్చేది అచ్చంపేట, బల్మూరు, లింగాల, అంబటిపల్లి నుంచి పోతుంది. ఇది నేషనల్ హైవే అయితే ఈ ప్రాంతం అంతా డెవలప్ చేస్తుంది. అదేవిధంగా భూత్పూర్ నుంచి మధ్యమడుగు వరకు ఇది కూడా నేషనల్ హైవే కాబోతుంది. కృష్ణా రివర్ పైన బ్రిడ్జ్ కూడా రాబోతుంది. ఇంకా మూడవది ఏంటంటే ఎలివేటెడ్ కారిడార్, ఈ మన నల్లమల్ల ప్రాంతానికి ఒక పెద్ద ఫ్లైఓవర్ రాబోతుంది. ఏడు వందల డెబ్బై కోట్లతో ఆల్రెడీ ఈ సూత్రప్రాయంగా శాంక్షన్ కూడా రావడం జరిగింది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ ప్రాంతానికి కావాల్సింది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావాలి, ఈ ప్రాంతానికి మంచి హాస్పిటల్స్ కావాలి, ఈ ప్రాంతానికి ఇరిగేషన్ కావాలి, సాగునీరు రావాలి, ఈ ప్రాంతానికి కుటీర పరిశ్రమలు, కాటేజ్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా తీసుకొచ్చేటువంటి ఆలోచన ఉంది. అన్నిటికి మించి అచ్చంపేట పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది చేయాలని ఆలోచన ఉంది. ఒక రెండు సంవత్సరాల్లో డాక్టర్ వంశీకృష్ణ మార్క్ ఏందనేది మీరే చూడబోతారు. దానికి ప్రణాళికలు కూడా వేయబోయాము. కాబట్టి పాలకుడు అంటే ఏదో ఎమ్మెల్యే అయ్యిండు పోయిండు అని కాదు. పాలకుడు అంటే ఈ ప్రాంత ప్రజల జీవన విధానంలో మార్పు తీసుకొచ్చిన వాడే నిజమైన నాయకుడు. ప్రజల జీవన విధానంలో, ప్రజల బతుకు తెరువులో మార్పు తీసుకురావాలి. నాయకుడు అంటే పది మందిని నడిపిస్తూ తాను నడిచిన వాడే నాయకుడు, కానీ పది మందిని తొక్కుతూ పోయిన వాడు నాయకుడు కాదు. అందుకే ఒకసారి ఎమ్మెల్యే చేస్తే వంద సంవత్సరాలు ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఆ రకంగా ప్రజల సంక్షేమం కోసం, ప్రజల డెవలప్మెంట్ కోసం పనిచేయాలి తప్ప గత పాలకులు బెదిరించారు. నాకు తెలిసైతే అచ్చంపేటలో ఎవరు నిద్రపోలే. మొన్న నేను గెలిచిన తర్వాత చాలా మంది నాకు ఫోన్ చేశారు, సార్ మేము ఇప్పుడు హ్యాపీగా నిద్రపోతున్నాం సార్ అని. ఇక నాకు హ్యాపీగా అనిపించింది. అందుకే ఇంకో మాట ఇప్పుడు ఎందుకు చెప్పినా తెలుసా, అచ్చంపేటలో పుట్టిన నల్ల మల్ల ముద్దు బిడ్డల్లో ఎవరిని ఎవరు బెదిరించినా వంశీకృష్ణకు ఫోన్ చేయండి, వాళ్ళ సంగతి నేను చూసుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నంటే దేనికి భయపడేది లేదు. ఒక్కటే నా లక్ష్యం, ఒకటే అభివృద్ధి, సంక్షేమం. ఈ ప్రాంతంలో మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ రావాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా మంది ఉచిత వైద్యం అందాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బీద వాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఈబీసీలే ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు. కాబట్టి ఎక్కువ ఖర్చు పెట్టే దేనికి తెలుసా, విద్యకు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. రెండవది వైద్యానికి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. కాబట్టి ఈ రెండు సామాన్య మనుషులకి ఖర్చు తగ్గించాలంటే ఈ ప్రభుత్వమే దీన్ని ప్రొవైడ్ చేయాలి. దానికి అనుగుణంగానే ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు.